నమస్తేనా, మీరు చూస్తున్న ప్లాంటేషన్ చిత్తూరు జిల్లాలోని చౌడేపల్లి తర్వాత సోమల, సదుము, కందూరు, కలికిరి ఈ చుట్టుపక్కల ఏరియాలో ఈరోజైతే వెళ్ళి, ఈరోజు అనగా డేటు తొమ్మిదో తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము. ఈరోజైతే బైక్లో వెళ్ళి ఈ విధంగా నేను చూసి ప్లాంటేషన్ వివరాలు అయితే ఈ వీడియోలో అయితే తెలుపుతున్నాను. ఈ చౌడేపల్లి, సదుము, సోమల, కందూరు, కలికిరి ఏరియాలో అయితే అక్కడక్కడ చాలా రేర్గా అయితే ప్లాంటేషన్ అయితే చేస్తున్నారు. పేపర్లు అయితే వేసి ఈ విధంగా అక్కడక్కడ మాత్రమేనా, హెవీగా కాదు. ఈ విధంగా అయితే పేపర్లు అయితే వేస్తున్నారు. చాలా అయితే కాదు, అక్కడక్కడ మాత్రం చాలా తక్కువగానే వేస్తున్నారు. ఇంకా ఏ ఏరియాలో ఎంతెంత వేస్తున్నారు అనేది నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. ఇప్పుడు ప్రజెంటు సోమల ఏరియా, సదుం ఏరియా, చౌడేపల్లి ఏరియా, కందూరు ఏరియా, తర్వాత కలికిరి ఏరియాలో చాలా తక్కువ అయితే పేపర్ అయితే వేస్తున్నారు. టమాటా ప్లాంటేషన్ కూడా చాలా వరకు తక్కువగా అయితే చేస్తున్నారు. నెక్స్ట్ వీడియోలో మా రామసముద్రం ఏరియాలో జనవరి నెలలో టమాటా ప్లాంటేషన్ ఏ విధంగా చేస్తారు చేసిండారు అనేది నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. తర్వాత చౌడేపల్లి ఏరియాలో కానీ, సదుం ఏరియాలో కానీ, సోమల ఏరియాలో కానీ
ఏంది?
సంక్రాంతి పైన ఏ విధంగా ప్లాంటేషన్ చేస్తారనేది ఇంకో వీడియోలో అయితే పెడతాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.